నెక్స్ట్ సూక్ష్మజీవులు మనకి ఇక్కడ జీవ నియంత్రణ సహకారులుగా ఏ రకంగా తోడ్పడతాయి అనేది జీవ నియంత్రణ సహకారులుగా సూక్ష్మజీవులు అనే దాన్ని గమనిస్తే ఇక్కడ మొక్కలు మనకు మొక్కల్లో కలిగేటువంటి వ్యాధులు మరియు వాటికి కీటకాలను అరికట్టడం లోపల మనకు జీవ పద్ధతిలో, జీవశాస్త్ర పద్ధతిలో ఏ రకంగా నియంత్రిస్తాం అనేది మనకు జీవ నియంత్రణ అనే దాన్ని మనం గమనిస్తాం. చూడండి, జీవ నియంత్రణ అనేది మొక్కలు మొక్కలకు వచ్చేటువంటి వ్యాధులు లేదా ఇతర కీటకాల బారి నుంచి మొక్కలను రక్షించుకోవడం కోసం జీవ పద్ధతి లోపల, జీవశాస్త్ర పద్ధతి లోపల ఆ వ్యాధుల్ని కీటకాలను నియంత్రించేటువంటి పద్ధతినే జీవ నియంత్రణ అని చెప్పడం. ఆ జీవ నియంత్రణ కోసం జీవ సంబంధమైనటువంటి అంశాలను ఏ రకంగా వినియోగిస్తాం అనేది మనకు జీవ నియంత్రణ సహకారులుగా మనకు జీవులు ఏ రకంగా తోడ్పడతాయి సూక్ష్మజీవులు అనే దాన్ని ఇక్కడ గమనిస్తే మనకు సాధారణంగా ఆ వ్యాధుల్ని లేదా కీటకాలను నిరోధించడం కోసం కీటకనాశకాలు, చీడనాశకాలను సాధారణంగా వాడుతుంటాం. అయితే ఆ కీటకనాశకాలు, చీడనాశకాలు అనేటువంటి మనకు విషపూరితమైనటువంటి రసాయనాలు అందులో ఉండడం వల్ల అవి మనుషులకు, జంతువులకు మనకు హానికరంగా విస్తరించి ఉండవచ్చు, విస్తరించి ఉంటాయి. అంతేకాకుండా మనకు వాతావరణంలో ఉండేటువంటి నేల, నీరు, అదే రకంగా ఫలాలు, కూరగాయలు లేదా ఇతర పంట మొక్కలు కాలుష్యం కావడానికి కారకంగా ఈ చీడనాశకాలు లేదా కీటకనాశకాలు మనకు చల్లడం వల్ల మనకు ఇవి కాలుష్యమయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ రకంగా ఈ విషపూరితమైనటువంటి రసాయనాలను వాడకుండా జీవశాస్త్ర పద్ధతిలోనే మనకు ఆ వ్యాధుల్ని, కీటకాలను ఏ రకంగా నిరోధించుకుంటాం అనేది మనం గమనిస్తే చీడలు, వ్యాధుల్ని జీవశాస్త్ర పరంగా ఏ రకంగా నియంత్రించుకుంటాం. మనకు పూర్వకాలంలో అయితే సాధారణంగా మనకు ఇలాంటి రసాయనికమైనటువంటి కీటకనాశకాలు కానీ చీడనాశకాలు కానీ చల్లేవారు కాదు. కానీ సహజ సిద్ధంగా జీవ వైవిధ్యం వల్ల కొన్ని హానికరమైనటువంటి కీటకాలను లేదా ఇతర వ్యాధికారకాలను ఇతర జీవులు ఆహారంగా స్వీకరించడం వల్ల ఆ వ్యాధి అనేటువంటిది ప్రబలకుండా, పెరగకుండా ఉండేది. ఒకవేళ ఈ విషపూరితమైనటువంటి రసాయనాలు చల్లడం వల్ల మనకు హానికరమైనటువంటి లేదా వ్యాధి కలిగించేటువంటి కారకాలతో పాటుగా మనకు మొక్కలకు ఉపయోగకరమైనటువంటి జీవులు కూడా చనిపోయే అవకాశం ఉంది. అంటే మనకు జీవ వైవిధ్యం లోపల జీవ వైవిధ్యం అంటే అనేక రకాల చెందినటువంటి జీవుల సమూహం లోపల జీవ వైవిధ్యం లోపల మార్పు అనేటువంటిది వస్తుంది. అంటే కొన్ని కీటకాలు పూర్తిగా నశించిపోవడం వల్ల, కొన్ని జీవులు పూర్తిగా నశించిపోవడం వల్ల వాటిని ఆహారంగా తీసుకునేటువంటి జీవులు ఇవి కూడా మరణించడానికి కారకమవుతాయి. హానికారకమైనటువంటి లేదా వ్యాధికారకమైనటువంటి సూక్ష్మజీవులు మొ-, జీవులు మొత్తం నశించినప్పుడు వాటిని ఆహారంగా స్వీకరించేటువంటి ఇతర జీవులు కూడా పూర్తిగా చనిపోయే అవకాశం ఉంది. అంటే మనకు హాని కలిగించేవి కాకుండా వాటితో పాటు ఇతర సూక్ష్మజీవుల్ని ఇతర జీవులు కూడా నశించిపోయే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి దాన్ని నిర్మూలించడానికి జీవ పద్ధతి లోపల మనకు ఆ రసాయనికాలు ఉపయోగించకుండా అనే దాన్ని మనం గమనిస్తే ఎరుపు నలుపు మచ్చలు కలిగినటువంటి ఆరుద్ర పురుగులు, ఆరుద్ర పురుగులను ఆరుద్ర పురుగులు మనకు తెల్ల పురుగుల నివారణకు తోడ్పడతాయి. అంటే తెల్ల పురుగులు నిర్మూలించాలంటే ఈ ఆరుద్ర పురుగులు ఆ ప్రాంతంలో ఉంటే తెల్ల పురుగులను ఆహారంగా స్వీకరిస్తాయి, అంటే వాటిని నిర్మూలిస్తాయి. అదే రకంగా తూనీగలు గనుక ఉంటే అవి దోమల్ని నివారించేవిగా వ్యవహరిస్తాయి. అంటే ఈ తెల్ల పురుగుల్ని దోమల్ని చంపడానికి మనము రసాయనికాలు, విషపూరిత రసాయనాలు వాడకుండా ఏం చేయాలి, ఆరుద్ర పురుగులు అక్కడ చేరిస్తే తెల్ల పురుగులు అనేటువంటి నశించిపోతాయి. అదే రకంగా దోమలు నశించడానికి తూనీగల్ని వాడతారు. అంటే జీవ సంబంధమైనటువంటి అంశాలు మనకు హానికారకమైనటువంటి జీవుల్ని నిర్మూలిస్తున్నాయి. ఇంకా అంతేకాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి వైర బ్యాక్టీరియా బాసిల్లస్ తురింజియన్సిస్ అనేటువంటి బ్యాక్టీరియా నుండి వేరు చేయబడినటువంటి ఆ జన్యు భాగాల్ని మనకు ఈ మధ్య కాలంలో పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక ప్రక్రియ ద్వారా మనకు ఈ బాసిల్లస్ తురింజియన్సిస్ జన్యు భాగాన్ని చేర్చడం వల్ల మనకు అన్ని ఒక అన్ని రకాలకు చెందినటువంటి పంట మొక్కల లోపల మనకు ఒక ప్రత్యేకమైనటువంటి కీటక నిరోధకమైనటువంటి పంట మొక్కల్ని ఉత్పత్తి చేస్తారు. సాధారణంగా ఈ బాసిల్లస్ తురింజియన్సిస్ అనేటువంటిది సీతాకోక చిలుకల యొక్క గొంగలి పురుగులకు నిరోధకంగా వ్యవహరిస్తాయి. అంటే గొంగలి పురుగులను నశింపజేసేవిగా ఈ బాసిల్లస్ తురింజియన్సిస్ వ్యవహరిస్తుంది. అంటే ఈ గొంగలి పురుగు ఈ బాసిల్లస్ తురింజియన్సిస్ అనేటువంటి బ్యాక్టీరియాను కనుక ఆహారంగా స్వీకరిస్తే దాని గొంతు లోపల పెరిగి మనకు వాటి యొక్క ఆహార వాహిక అనేటువంటిది విచ్ఛిన్నమై ఆ గొంగలి పురుగులు చనిపోవడానికి కారకమవుతుంది.
దాన్ని మనం లాస్ట్ ట్వెల్త్ లెసన్ లోపల ఇది పునఃసంయోజక డిఎన్ఏ సాంకేతిక ప్రక్రియలో భాగంగా దాంట్ లోపల మనం జన్యు ఇంజనీరింగ్ లోపల చూసాం. ఆ బాసిల్లస్ తురింజియన్సిస్ అనేటువంటిది ఏ రకంగా కీటక నిరోధకమైనటువంటి మొక్క రకాలను ఏర్పరుస్తుందని. అలాంటివి మనకు ఎగ్జాంపుల్గా బీటీ పత్తి, బీటీ వంగ లాంటివి మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ గొంగళి పురుగులకు నిరోధకమైనటువంటి బాసిల్లస్ తురింజియన్సిస్ మనకు పొడిగా ఉండేటువంటి పౌడర్ కూడా మనకు లభ్యమవుతుంది. ఆ పౌడర్ని తీసుకొని మనకు నీటిలో కలిపి దాన్ని మొక్కలపైన పిచికారీ చేసినప్పుడు ఆ గొంగళి పురుగులను నిర్మూలించడానికి మనం వాడుకోవచ్చు. కానీ ఇవి గొంగళి పురుగులకు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి కీటకాలకు మాత్రమే హానికరంగా ఉంటాయి. ఇతర మనుషులకు, ఇతర జంతువులకు ఎలాంటి ప్రభావాన్ని చూపవు. ఇది జీవ సంబంధమైనటువంటి అంశాలను ఉపయోగించడం వల్ల మనకు హానికారకమైనటువంటి జీవులు ఏదైతే ప్రత్యేకంగా ఈ బాసిల్లస్ తురింజియన్సిస్ రకం చూస్తామో దాని ఆధారంగా ఒక ప్రత్యేక రకానికి చెందినటువంటి కీటకాలకు మాత్రమే నిరోధకంగా ఉంటాయి. ఈ బీటీ రకం అనేటువంటిది సీతాకోకచిలుకల గొంగళి పురుగులకు నిరోధకంగా వ్యవహరిస్తాయి. అలాంటిదే మనకు ఒక శిలీంధ్రం ట్రైకోడర్మా అనేటువంటి శిలీంధ్రం మనం గమనిస్తే ఇది స్వేచ్ఛగాను జీవిస్తుంది. అదే రకంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి శిలీంధ్ర మూలాలుగా అంటే వేర్లను వేర్ల లోపల నివసిస్తూ ఉంటుంది. ఆ వేర్ల లోపల నివసిస్తూ ఉండడం వల్ల ఆ వ్యాధి కొన్ని ప్రత్యేకమైనటువంటి వ్యాధికారకాలకు నుండి నిరోధకంగా ఈ ట్రైకోడర్మా అనేటువంటి శిలీంధ్రం వ్యవహరిస్తుంది. ఇంకో ఆ వేర్లలో ఉండడం వల్ల హానికారకమైనటువంటి సూక్ష్మజీవులు ఆ వేర్లలోనికి లేదా ఆ మొక్కలోనికి రాకుండా ఇవి కాపాడతాయని చెప్పుకోవచ్చు. ఇది ట్రైకోడర్మా అనేటువంటి శిలీంధ్రం. ఇంకా అలాంటిదే మనకు వైరస్, బాక్యులో వైరస్. ఇది న్యూక్లియో పాలీహైడ్రో వైరస్ ప్రజాతికి చెందినటువంటి ఈ బాక్యులో వైరస్ అనేటువంటిది కీటకాలకు మరియు ఆర్థోపోడ్లకు వ్యాధులు కలిగించేటువంటి వ్యాధికారకంగా ఉంటుంది. ఇది ఈ బాక్యులో వైరస్ కీటకాలకు మరియు ఆర్థోపోడా జీవులకు మనకు వ్యాధుల్ని కలిగించేటువంటి వైరస్. దీన్ని ఉపయోగించి మనకు ఏదైతే కీటకం మనకు హానికరంగా ఉందో వాటికి నిరోధించడానికి ఈ బాక్యులో వైరస్ను ఉపయోగిస్తారు. కానీ ఈ బాక్యులో వైరస్ అనేటువంటిది మనకు కేవలం ప్రత్యేక రకాలకు చెందినటువంటి కీటకాలకు, ఆర్థోపోడ్లకు మాత్రమే హానికరంగా ఉంటాయి. ఇతర జీవులకు ఎలాంటి హాని కలిగించవు. కాబట్టి ఈ బాక్యులో వైరస్ను కీటక సంరక్షణ నిర్వహణ పథకం లోపల మనము ఎక్కువగా వినియోగిస్తారని చెప్పుకోవచ్చు. అది బాక్యులో వైరస్ అంటే చీడలకు వ్యాధుల చీడలు మరియు వ్యాధుల నియంత్రణ కోసం జీవశాస్త్రాన్ని ఉపయోగించి, మనకు జీవ సంబంధమైనటువంటి అంశాలను ఉపయోగించి మనము కీటకాలను, చీడలను లేదా వ్యాధులను ని- నిర్మూలించగలుగుతున్నాం అని చెప్పుకోవచ్చు.